నమస్తే ఫ్రెండ్స్, జూనియర్ ఎన్టీ రామారావు గారు వాళ్ళ బామర్ది గారి పెళ్లిలో మంచి లుక్లో కనిపించారు. మోత మోగి లుక్, అది చాలా అద్భుతంగా ఉంది. చాలామంది ఇదే డ్రాగన్ లుక్ అనుకుంటున్నారు. సరే, ఏమైనప్పటికీ మనకు ఒక సమాచారం ఉంది. ఈ దీపావళికి ఏదన్నా డ్రాగన్ సినిమాకి సంబంధించి ఫస్ట్ లుక్ కానీ పోస్టర్ కానీ రిలీజ్ చేయనున్నారా అయితే కొంతమంది మాత్రం వచ్చే ఛాన్స్ ఉందని అంటున్నారు. అలా ఛాన్స్ ఉంది కాబట్టే అలా ఛాన్స్ ఉంది కాబట్టే జూనియర్ ఎన్టీఆర్ గారు ఓపెన్గా తను సినిమా కోసం పెంచిన గడ్డాన్ని, బాడీని, గ్లోని ఇవన్నీ ఓపెన్ చేసుకుంటూ హ్యాపీగా తిరిగేస్తున్నారని మనందరికీ తెలుసు. కోట శ్రీనివాసరావు గారు ఆయన కాలం చేసినప్పుడు ఎన్టీ రామారావు గారు వెళ్ళారు. అప్పుడు ఎన్టీ రామారావు గారు చాలా వీక్గా ఉన్నారు. అక్కడ దాకెందుకు, మొన్న కాంతారా సినిమాకి వచ్చినప్పుడు కూడా చాలా వీక్గా ఉన్నారు. కానీ వాళ్ళ బామర్ది గారి పెళ్ళికి వచ్చినప్పుడు చాలా యాక్టివ్గా ఉన్నారు, చాలా అద్భుతంగా ఉన్నారు. మరి ఇప్పుడు ఈయన ఇలాగే ఇప్పుడు ఇప్పుడే ఇలాగుంటే ఇక పోస్టర్ కానీ ఫస్ట్ లుక్ కానీ ఎలా ఉండిద్ది, అది ఎప్పుడు రానుంది, దీపావళికి వస్తుందా అని ఫ్యాన్స్ ఆతృతగా ఎదురు చూస్తున్నారు. ఇది నిజమా అబద్ధమా మనం వెయిట్ చేయాలి. మనకైతే ప్రస్తుతానికి సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది, దీపావళికి వచ్చే ఛాన్స్ ఉంది. ఎందుకంటే దీపావళి భారతదేశం మొత్తం జరుపుకుంటారు, అందుకని పోస్టర్ని రిలీజ్ చేసే ఛాన్స్ ఉందని చాలామంది అనుకుంటున్నారు. అది కానీ వస్తే కుమ్ముడే కుమ్ముడు, ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్కి నిజమైన దీపావళి వచ్చినట్టే. నమస్తే ఫ్రెండ్స్, కొత్తగా ఎవరైనా చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, కామెంట్ చేయండి.